ఓం శ్రీమాత్రే నమః. శ్రీకృష్ణుడి తలనొప్పికి మందు. ఒకరోజు శ్రీకృష్ణుడి పుట్టినరోజు సందర్భంగా గొప్ప ఉత్సవం చేయాలని నిర్ణయించారు. సాధారణంగా ఉత్సవాల్లో సంబరాల్లో శ్రీకృష్ణుడు ముందుంటాడు. కానీ ఆ రోజు సంబరాల్లో కృష్ణుడు ముందు లేడు, ఇంట్లోనే ఉన్నాడు. అప్పుడు రుక్మిణీదేవి, స్వామి, బయట అంతా ఉత్సవాలు సంబరాల ఏర్పాట్లు జరుగుతున్నాయి, మీరు ఇంట్లోనే ఉన్నారు అంటుంది. అప్పుడు శ్రీకృష్ణుడు నాకు తలనొప్పిగా ఉంది అంటాడు. రుక్మిణీమాత వైద్యుని పిలిపించమంటారా అంటుంది. ఆ మందులు నాకు పనిచేయవు అంటాడు శ్రీకృష్ణుడు. ఇంతలో జనాలందరూ గుమిగూడుతారు, అందరికీ తెలుస్తుంది, అందరికీ కంగారుగా ఉంటుంది. నారదుడు, సత్యభామ అందరూ వస్తారు. అప్పుడు శ్రీకృష్ణుడు ఏం చెప్తాడంటే, నా మీద ఎవరికైతే నిజమైన భక్తి ఉందో వారు వారి పాదాల దగ్గర ఉన్న ధూళి తీసి కొంచెం నా తలకి రాస్తే తలనొప్పి తగ్గిపోతుంది అంటాడు. అప్పుడు సత్యభామ, ఏమిటండి అర్థం లేని మాటలు, ఇవి చేయకూడని పనులు అంటుంది. రుక్మిణి మాత కూడా ఎలా చేస్తాం, మహాపాపం కదా, మనం చేయలేము అంటూ ఏడుస్తుంది. నారదుడు, మీరు సాక్షాత్తు విష్ణుమూర్తి భగవంతుడు కదా, ఇందులో ఏదో రహస్యం దాగి ఉంది. నా పాద ధూళి తీసి మీ తలకు రాస్తే నరకంలో పడి మాడి మసైపోతాను అని వెనుదిరుగుతాడు నారదుడు. ఈ విషయం అంతటా పాకిపోతుంది, బృందావనమంతా తెలుస్తుంది. శ్రీకృష్ణుడికి తలనొప్పిగా ఉంది అని గోపికలకు కూడా తెలుస్తుంది. రాధ వెంటనే తన పైట చెంగు తీసి నేలపై పరుస్తుంది. గోపికలు దానిపై తీవ్రంగా నృత్యం చేస్తారు. తర్వాత గోపికలు ఆ వస్త్రాన్ని తీసి నారదుడికి ఇచ్చి, ఇది శ్రీకృష్ణుడి తల చుట్టూ కట్టండి అని చెప్తారు. అప్పుడు నారదుడు ఏం చేశాడంటే ఆ వస్త్రాన్ని తీసుకుని వెళ్ళి శ్రీకృష్ణుడి తల చుట్టూ కడతాడు. వెంటనే శ్రీకృష్ణుడి తలనొప్పి మటుమాయమైపోతుంది. ఎంతమంది రాజులతో తిరిగినా, ఎన్ని రాజ్యాలను కానుకగా ఇచ్చినా వాటన్నింటినీ తృణప్రాయంగా భావించేవాడు శ్రీకృష్ణుడు. భక్తితో, ప్రేమతో, పరిపూర్ణమైన విశ్వాసంతో చేసే పని మాత్రమే శ్రీకృష్ణుడికి ఎంతో ప్రీతిపాత్రమైనది, విలువైనది. జై శ్రీరామ్.